Hi friends, welcome to my channel Ratna Anupindi. అరటి పువ్వు ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనూ మెచ్యూరైన ఆడపిల్లలకి అయితే ఇంకా మంచిది. ఎన్నో పోషక విలువలున్న అరటి పువ్వుతోటి రకరకాల వంటలు చేసుకోవచ్చు. ఈరోజు నేను సింపుల్గా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా అరటి పువ్వుని ఒలుచుకోవాలి. అరటి పువ్వుని ఒలవడం అనేది ఒక కళ. అరటి పువ్వుని ఒలిచే ముందు చేతులకి కొంచెం నూనె రాసుకోవాలి. ఎందుకంటే దానికి ఉన్న జిగురు చేతికి అంటుకుందంటే నల్లగా బంకలాగా అంటుకుంటుంది, వదలదు తొందరగా. దాని రసము బట్టల మీద పడకుండా చూసుకోవాలి. పడింది అంటే మరక అవుతుంది, పోదు. ఇలాగా చేతికి నూనె రాసుకున్నాక పువ్వుని ఒలుచుకోవడం మొదలు పెట్టాలి. ఇలాగ వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్క పొర ఒలిచి లోపల ఉండే ఈ గుత్తి ఉంది కదా, పువ్వుల గుత్తి, అది ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలాగ గుత్తులుగా అన్నీ విడగొట్టి ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ప్రతి పువ్వులోనూ ఒక ప్లాస్టిక్ కాడలాగా ఉంటుంది, ఇయర్ బడ్ లాగా ఉంటుంది, ఒక బుడిప ఉండి చివర, దాన్ని విడదీయాలి. ఆ కాడలాంటి భాగం తీసేయాలి. అలాగే కింద ఒక తెల్లని పొర ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలి. ఆ కాడ భాగము కట్ చేయడానికి రాదు, తినకూడదు కూడాను. కానీ ఆ పొర ఉంది కదా, కొంతమంది దాన్ని ఫ్రై చేసుకుని తింటారు. నేను ఎప్పుడూ చేయలేదు. ఆ కాడని ఆ పొరని మా చిన్నప్పుడు దొంగ పోలీస్ అనేవాళ్ళము. ఆ పువ్వుని పొరలు అలా ఒలిచిన కొద్దీ లోపల ఒక చిన్న గుత్తిలాగా చూస్తున్నారు కదా ఉంటుంది, దాన్ని కొప్పెన అంటాము. ఇంకా దాన్ని ఒలవడానికి రాదు, అలాగే కావాలంటే కట్ చేసేసుకోవచ్చు. పచ్చిది తినేసిన కూడా బాగుంటుంది, కొంచెం వగరుంటుంది కానీ బాగుంటుంది. చూడండి, ఇక ఇలాగ అన్నీ ఒలుచుకోవాలి. కొప్పని చూడండి, చెప్పాను కదా లోపల చిన్న గుత్తిలాగా, ఇది చాలా బాగుంటుంది లేతగా. చూసారు కదా, ఇలా ఒలుచుకున్న పువ్వుని ఇప్పుడు మనం తరుక్కోవాలి. పచ్చడి కోసం కాబట్టి కొంచెం పెద్ద ముక్కల కింద తరిగినా పర్వాలేదు, కూరకైతే సన్నగా తరుక్కోవాలి. ఇలా తరిగిన అరటి పువ్వు ఇట్టే నల్లబడిపోతుంది, అందుకని తరిగేటప్పుడు చేతికి మళ్ళీ నూనె రాసుకోవాలి. అలాగే పల్చటి మజ్జిగలో కానీ లేకపోతే నీళ్ళల్లో కానీ కొంచెం ఉప్పు పసుపు వేసి ఈ తరిగినదే అందులో వేయాలి. వేస్తే నల్లగా అవ్వదు. ఇప్పుడు ఎలా తరగాలో చూద్దాము. ఇలా ఒలిచిన పువ్వుని తీసుకుని కొన్ని దొంతరలాగా పెట్టుకోవాలి, అంటే ఈజీగా అయిపోతుంది కట్టింగు. పచ్చడి కోసం కాబట్టి కొంచెం పెద్ద ముక్కల కిందైనా తరుక్కోవచ్చు. తరిగిన తర్వాత ఇలా ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో మిగిలిన పువ్వు అంతా కూడా తరిగి పెట్టుకోవాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఇలా అరటి పువ్వుతోటి వంటకాలు చేస్తారు, చేస్తే ఎన్ని వెరైటీలు చేస్తారో నాకు తెలియచేయండి. పచ్చడి ఎవరన్నా చేస్తే ఇంకా డిఫరెంట్గా ఏమైనా ఉంటే ఆ రెసిపీ కూడా పెట్టండి, నేను కూడా ట్రై చేస్తాను. మన ఛానల్లో అరటి పువ్వుతోటి 2-3 వెరైటీలు ఉన్నాయి, ఒక పచ్చడి కూడా ఉంది. ఆ లింకులు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. చూడండి, పువ్వు అంతా తరిగి ఇలా నీళ్ళల్లో వేసాము, తెల్లగా ఉంది కదా. అదే మనం నీళ్ళల్లో వేయకపోతే నల్లగా అయిపోయి ఉండేది ఈ పాటికి.
చూడండి కొప్పెన, దీన్ని కూడా చిన్న ముక్కల కింద తరిగేసుకోవచ్చు, లేదా ఇందాక చెప్పినట్టుగా తినేయచ్చు, బాగుంటుంది. నేను ఇప్పుడైతే ఇందులో తరిగి వేసేస్తున్నాను. మీకు ఇంకొకటి తెలుసా, ఈ కొప్పెనలన్నీ ఎక్కువ ఉంటే చక్కగా గుత్తి కూర చేస్తారు, చాలా బాగుంటుంది. నేను ఒకసారి తిన్నాను, చేయలేదు కానీ తిన్నాను. మనకి అన్ని కొప్పనెలు కూరకి కావాలంటే బోల్డు పువ్వులు కొనాలి. అంటే పెద్ద ఫ్యామిలీ అన్నా ఉండాలి, లేదా ఏదైనా ఫంక్షన్లో అన్నా అరటి పువ్వు కూర ఉండాలి. ఎప్పుడైనా అవకాశం వస్తే తప్పకుండా ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేద్దాము. దానికోసం ఒక మూకుడులో నూనె కొంచెం వేసి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, శనగపప్పు వేయాలి. వేసి కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించాలి. ఈ పోపులో జీలకర్ర ఆప్షనల్, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు. ఈ పోపుని ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం రంగు మారి ఎర్రగా వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. ఇక్కడ నేను సగం ఎండుమిరపకాయలు గుంటూరు చిల్లీస్ తీసుకున్నాను, సగం బ్యాడిగి చిల్లీస్ తీసుకున్నాను. దీనివల్ల రంగు వస్తుంది, కమ్మగా ఉంటాయి. ఎండుమిరపకాయలు ఇట్టే వేగిపోతాయి, అందుకని లాస్ట్లో వేయాలి. మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపుని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. కొంత పోపుని మూకుడులోనే ఉంచేయాలి. ఇప్పుడు ఇదే పోపులో మనం ఇందాక తరిగి నీళ్ళలో వేసుకున్న అరటి పువ్వుని వేసుకోవాలి. వేసే ముందు గట్టిగా పిండాలి. ఒకవేళ పిండలేని వాళ్ళు చిల్లుల పళ్ళల్లో ఒక 2-3 నిమిషాల ముందు వేసేసామంటే నీళ్ళన్నీ ఓడిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి పైకి కిందికి బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల సేపు మగ్గించాలి. హైలో పెట్టామంటే పైనుంచి నల్లగా వేగిపోయినట్టుగా అవుతుంది, కానీ లోపల నుంచి వేగదు. అప్పుడు పచ్చడి టేస్ట్ బాగుండదు. అందుకని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వేయించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా మధ్యలో ఒకసారి కలిపిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలపడం మాత్రం మర్చిపోవద్దు, మాడిపోతే అస్సలు బాగుండదు టేస్ట్. ఇప్పుడు ఇంగు వేయాలి. యాక్చువల్గా ఇందాక పోపులోనే వేయాలి, నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఇలాగా పచ్చివాసన పోయి వేగిన తర్వాత 2-3 టమాటాలు ముక్కల కింద తరిగి ఇందులో వేయాలి. వేసిన తర్వాత కలపకుండా అలాగే మూత పెట్టేయాలి. ఇలా చేయడం వల్ల టమాటా తొందరగా మెత్తబడుతుంది. 2-3 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి కలపాలి. ఈ పాటికి టమాటా ముక్క మెత్తబడి ఉంటుంది. ఇప్పుడు ఇందులో పులుపుకి సరిపడా చింతపండు, నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ చింతపండు పేస్ట్ ఉంది కాబట్టి వేస్తున్నాను. దీనితో పాటుగా చిన్న బెల్లం ముక్క వేస్తే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకో 2-3 నిమిషాల సేపు మగ్గించాలి. మళ్ళీ మూత తీసి ఒకసారి పూర్తిగా మగ్గింది అనుకుంటే స్టవ్ కట్టేసి పూర్తిగా ఆరనివ్వాలి. ఒక విషయం చెప్పాలి, చింతపండు వేసుకునే ముందు పులుపుని చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మనం టమాటాలు కూడా వేసాం కాబట్టి. స్టవ్ కట్టేసే ముందు శుభ్రంగా కడిగిన కొత్తిమీరని ఒక గుప్పడు వేసి మూత పెట్టాలి ఒక్క నిమిషం పాటు. మూత పెట్టి తీసిన తర్వాత స్టవ్ కట్టేయాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనిద్దాము.
చల్లారింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పూర్తిగా ఆరిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. వేడి మీద గ్రైండ్ చేసామంటే లోపల ప్రెషర్ ఫామ్ అయ్యి చిందుతుంది చుట్టూ. కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలే. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము. కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మిగిలింది కూడా వేసేసుకుని పూర్తిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. భలే ఉంది కదా. ఇప్పుడు టేస్ట్ చూసి ఏదైనా ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అన్నీ సరిపోయాయి అనుకున్న తర్వాత మనం ఇందాక కొంచెం పోపు తీసి పక్కన పెట్టుకున్నాం కదా ప్లేట్లో, అది వేసి కలుపుకోవాలి. అంతేనండి. పోపు అంతా కలిపిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నామంటే అరటిపువ్వు టమాటా పచ్చడి రెడీ. పచ్చడిని అరిటాకులో వేడి వేడి అన్నం వేసుకుని ఆ వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకుని పప్పు నూనె వేసుకుని తింటే స్వర్గానికి బెత్తడి దూరంలో ఉంటాము. స్వర్గం మీకు కూడా కావాలా? మరెందుకు ఆలస్యం, బజారుకి వెళ్ళి అరటిపువ్వు తెచ్చేసుకోండి. స్వర్గం సంగతి తర్వాత కానీ తరచుగా ఈ పువ్వుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మరి మీరు కూడా వాడతారు కదా. మరి మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త ఫీచర్ హైప్ కూడా చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోవద్దు.